విద్యాబుద్ధులు నేర్పి గొప్ప ప్రయోజకులుగా తీర్చిదిద్దుతారని కోటి ఆశలతో కలలు కంటున్న తల్లిదండ్రులకు అడి ఆశలే మిగిలాయని ఓ విద్యార్థిని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్లోని గిరిజన ప్రభుత్వ బాలికల హాస్టల్లో గత శుక్రవారం రాత్రి పదకొండున్నర సమయంలో రెండో అంతస్తు నుండి ప్రమాదవశాత్తు కింద పడి తీవ్ర గాయాల పాలైన ఘటన హాజీపల్లి రోడ్డు గిరిజన ప్రభుత్వ కళాశాల గృహంలో చోటు చేసుకుంది. యాజమాన్యం ఈ విషయం బయటికి పొక్కకుండా జాగ్రత్త పడ్డారు. ఏఐఎస్ఎఫ్ నాయకుల సందర్శించిన అనంతరం వెలుగులోకి వచ్చింది. గిరిజన ప్రభుత్వ బాలికల కళాశాల డిగ్రీ ఫైనల్ ఇయర్ పూజ అనే విద్యార్థి రెండో అంతస్తు నుండి రాత్రి పదకొండు గంటల సమయంలో కింద పడింది. గాయాల పాలైన విద్యార్థి తల్లిదండ్రులకు సమాచారం అందించడంతో తల్లిదండ్రులు వెంటనే ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. రెండు కాళ్లు వెన్నెముక విరిగిందని వైద్యులు నిర్ధారించారు. సర్జరీకి దాదాపు ఎనిమిది లక్షల వరకు ఖర్చు అవుతుందని చెప్పడంతో తల్లిదండ్రులు దిక్కుతోచని అయోమయ స్థితిలోకి వెళ్లారు. పేదరికం వెంటాడుతుండటంతో గత్యంతరం లేక ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. హాస్టల్ వార్డెన్ల నిర్లక్ష్య వైఖరులతోనే తమ కూతురికి ఈ స్థితి ఏర్పడిందని వాపోయారు.
ఖాళీ ఉంది కానీ మేడం చెప్పింది.
హాస్టల్ నిర్వాహకులు తమకు మెరుగైన వైద్యం అందించేందుకు ముందుకు రావడం లేదని చౌదరిగూడ మండలం ముష్టిపల్లి తండా తల్లిదండ్రులు బుజ్జిబాయ్ బాబ్యా, విద్యార్థి సంఘాలు ఆందోళన వ్యక్తం చేశారు.
అంతే, ఇప్పుడు రేపు సెమ్ ఎగ్జామ్ ఉందని మీ లోపల మీరే కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, అన్న మాకు ఈ సమస్య ఉందని. మరి సెమ్ ఎగ్జామ్స్ కూడా తెలియకుండా ఉన్నటువంటి అమ్మాయిల పరిస్థితి ఏంద్రా?
దీనిపై ప్రభుత్వం స్పందించి పూజ అనే విద్యార్థికి మెరుగైన వైద్యం అందించాలని ఏఐఎస్ఎఫ్ నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
అమ్మాయిలు అట్లే అట్లే ఉండాలా హాస్టల్లోకి వచ్చి హాస్టల్లో తినుకుంటా చదువుకో కావాలి మీతో పాటు
గవర్నమెంట్ కాలేజ్ నుంచి చదువుతున్నాను. ఆ రోజు పూజక్క బయట నుంచి వచ్చింది, లూడిస్తున్నది. నైట్ అన్నతో మాట్లాడుతుండే మేము చూసినాం. దాని తర్వాత మేము సెవెన్ ఫిఫ్టీ ఎయిట్కే మేము పనుకున్నాం, మాకు తెలియదు. దాని తర్వాత ఏమైందో, కడుపు అంటే నడుము నొస్తుందని చున్ని కట్టుకుందంట. మాకైతే అది ఒకటి తెలుసు. అది అక్కడ నుంచి దాని తర్వాత ఆ కింద దుంకిందో ఏం తెలియదు, మా అయితే మాకైతే తెలియదు దుంకిందో ఏం చేసిందో.
మీరు ఎప్పుడు చూసారు మీరు?
అంటే మాకు నైట్ ఆంటీ వచ్చి చెప్పింది, వన్ థర్టీ కంట్లా చెప్పింది. తీసుకెళ్ళింది మాకు కూడా హాస్పిటల్కి, మేము కూడా పోయినాం హాస్పిటల్.
కూడా ఎత్తు లేకపోవడం వల్ల విద్యార్థిని అక్కడి నుంచి కింద పడడం జరిగింది. ఇంత జరుగుతున్నా గానీ అధికారులు గుట్టు చప్పుడు కాకుండా విద్యార్థిని హాస్పిటల్లో జాయిన్ చేసిర్రు తప్ప ఇప్పటి వరకు ఈ ఇష్యూను బయటికి రాకుండా వాళ్ళు చూస్తా ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం ఎస్ఎఫ్ఐగా, విద్యార్థులకు నైట్ పూట హాస్టల్లో ఒక లేడీ లేడీ సంబంధించినటువంటి లేడీ సిబ్బంది లేకుండా ఈ హాస్టల్ ఎలా నడుపుతున్నారు? కనీసం ఆ టైంలో వార్డెన్ కూడా ఇక్కడ లేనటువంటి పరిస్థితి. వార్డెన్ కూడా ఇక్కడికి వారానికి రోజుకొకసారిగా రావాలి, కానీ ఆమెకు వేరే హాస్టల్స్ ఉండడం వల్ల టైం ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడికి వచ్చి చూస్తున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు రాత్రిపూట ఏదైనా పర్సనల్ విషయాలు సమస్యలు వస్తే ఎవరితో చెప్పుకోవాలని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా విద్యార్థులు వాళ్ళు నైట్ పూట పడుతున్నటువంటి ఏదైతే పర్సనల్
నా పేరు ఆకాష్ నాయక్. నేను ఏఐఎస్ఎఫ్ రంగారెడ్డి జిల్లా సహాయ కార్యదర్శి, షాద్నగర్ ఏఐఎస్ఎఫ్ ఇన్ఛార్జ్గా పనిచేస్తా ఉన్నాను. అయితే ఇక్కడ ఏదైతే గిరిజన హాస్టల్, ఏదైతే షాద్నగర్ నియోజకవర్గంలో గిరిజన హాస్టల్ హాజీపల్లి రోడ్డుకు ఉన్నటువంటి హాస్టల్లో ఏదైతే శుక్రవారం జరిగినటువంటి సంఘటన, రాత్రి పదకొండు గంటలకు జరిగినటువంటి పూజకు ఏదైతే పరహారి గోడ చక్కగా లేకపోవడం వలన, అది సరిగా లేకపోవడం వలన దానిపైన ఏదైతే మన జాలి ఫినిషింగ్ లేకపోవడం వలన ఆమె అక్కడి నుంచి జారి కింద పడినట్టు విషయం మనకు తెలిసింది. అలాగే అనంతరం మేము నిన్న ఈ యొక్క విషయాన్ని ఇక్కడి నుంచి తెలుసుకొని ఉస్మానియా హాస్పిటల్కి అమ్మాయిని కూడా ఇక్కడ వే- వెళ్ళి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ అమ్మాయిని చూసిన తర్వాత అమ్మాయి పరిస్థితి అయితే చాలా హీనంగా ఉంది. అమ్మాయి పరిస్థితి అయితే ఇప్పుడు మినిమం ఒక సంవత్సరం వరకు ఆమె లేవలేని పరిస్థితిలో ఉన్నది. కాబట్టి ఏదైతే ఈ ఆ, కొంతమంది అన్న అంటున్నారు అంటున్నారు ఏమని పర్సనల్ ఇష్యూ వల్ల జరిగింది. పర్సనల్ ఏ ఇష్యూ ఉన్నా కూడా దానికి ఇప్పుడు హాస్టల్లో జరిగింది కాబట్టి దానికి ప్రభుత్వమే ఆ యొక్క సమస్యలపై దాని దానికి పరిష్కారం ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు హాస్టల్కి పరహారీ కూడా అదే నాలుగు ఫీట్ల కన్నా ఎక్కువ ఉండి దానికి ఫినిషింగ్ దానికి ఉంటే ఆ యొక్క సమస్య జరిగే జరగలేకుండా జరగ జరిగి జరగకాకుండా ఉండేది. కాబట్టి ఆ సమస్య పైన వెంటనే ఏదైతే ప్రభుత్వం దానిపై స్పందించాలి. ఇంకోటి ఏంటంటే ఏదైతే ఈ బిల్డింగ్ రెండు వేల పదిహేడులో ప్రైవేట్ బిల్డింగ్ ని ఆ, పెట్టిండ్రు. ఆ ప్రైవేట్ బిల్డింగ్ నుంచి అదే ఒక ప్రభుత్వ బిల్డింగ్ ఉంటే ఇలా సమస్య జరిగేది ఉండేనా? దానికి ఫినిష్ ఇప్పుడు ప్రైవేట్ బిల్డింగ్ కు మినిమం ఫినిషింగ్ కూడా లేదు కాబట్టి ఇలాంటి సమస్య జరిగింది. అలాగే ఏదైతే అమ్మాయి వివరాలు మీద తెలిస్తే జిల్లేడు చౌదరిగూడ మండలం ముష్టిపల్లి గ్రా ముష్టిపల్లి తండా గ్రామానికి చెందిన వాళ్ళ తల్లి పేరు బుజ్జిబాయి, బాబ్యా నాయక్ వారి కూతురు ఆమె.